ఇవాళ నేను ఒక రియల్ బిగ్ బాస్ గురించి చెప్తాను. ఓకే, సో ఇప్పుడు మనం కంపెనీస్లో కానీ చదువుకునేటప్పుడు కానీ ఏదైనా ఒక ప్రోడక్ట్ రెఫర్ చేస్తున్నప్పుడు కానీ ప్రోడక్ట్ కానీ ఆన్లైన్లో ఎప్పుడు చూసినా యాపిల్, గూగుల్, ఫేస్బుక్, ట్విట్టర్ ఇవే రెఫరెన్స్గా తీసుకుంటారు. ఇప్పుడే కాదు, మీరు ఇంకా ఫ్యూచర్లో ఒక 4-5 సంవత్సరాలు 10 సంవత్సరాలు కూడా నాకు తెలిసి ఈ కంపెనీస్ని, ఈ కంపెనీ సీఈఓస్ని చాలామంది రిఫరెన్స్గా తీస్తారు. వీళ్ళందరికీ కూడా ఒక కోచ్ ఉన్నాడు. ఒకడే కోచ్ వీళ్ళందరినీ మెంటర్ చేశాడు, వీళ్ళందరినీ లీడర్షిప్ కింద తీసుకున్నాడు అనమాట. ఆయన పేరే బిల్ క్యాంబెల్. సో మీరు ఎప్పుడైనా విన్నారా? మీకు ఆయన గురించి తెలుసా? బిల్ క్యాంబెల్ అంటే ఎవరు, ఆయన ఏం చేశారు, ఎటువంటి గైడెన్స్ ఈ సీఈఓస్కి లీడర్స్కి ఇచ్చారని చెప్పేసి. ఓకే, సో దాని గురించి ఇవాళ మనం కొద్దిగా షార్ట్గా మాట్లాడుకుందాం. అయితే ఇంతమంది మనం పేర్లు అన్నాం, ఈయన పేరు ఇప్పుడు మనకు ఎందుకు వినబడలేదు అనుకుంటాం. ఎందుకంటే ఆయన పబ్లిసిటీ ఇష్టం లేదు. ఆయన ఎప్పుడు కూడా ఎన్నో ఇంటర్వ్యూస్ని, ఎన్నో పెద్ద పెద్ద ట్రిలియన్ డాలర్స్, బిలియన్ డాలర్స్ ఆఫర్స్ని కూడా ఆయన రిజెక్ట్ చేశారు. ఫస్ట్ మనం యాపిల్ గురించి మాట్లాడుకుందాం. యాపిల్ సీఈఓస్ మనకు తెలుసు కదా, Steve Jobs, Tim Cook. So Steve Job మళ్ళీ సెకండ్ టైం యాపిల్కి వచ్చినప్పుడు ఆయనకి ఏంటంటే, ఓకే, హార్డ్గా పనిచేయకండి, ఓకే, టీంతో ట్రస్ట్ని బిల్డ్ చేసుకోండి, అంటే టీమ్ తోటి ఫ్రెండ్స్ లాగా టీమ్ తోటి యాక్ట్ చేయండి, ట్రస్ట్ని బిల్డ్ చేసుకోండి. తర్వాత బోర్డ్ మెంబర్స్తో కూడా గొడవలు వద్దు, బోర్డ్ మెంబర్స్తో కూడా మీరు ట్రస్ట్, కాన్ఫిడెన్స్, ట్రాన్స్పరెన్సీ బిల్డ్ చేసుకోవాలని చెప్పేసి స్టీవ్ జాబ్కి ఈయనే చెప్పడం జరిగింది. నెక్స్ట్ గూగుల్లో ఎంతమంది సీఈఓస్ ఉన్నారు, ఎంతమంది సీనియర్ మెంబర్స్ ఉన్నారు, ఒక్కో డిపార్ట్మెంట్ ఒక్కో సీనియర్స్ ఉన్నారు. అంటే ఒక లారీ పేజ్ కానీ, తర్వాత ఎరిక్ కానీ, సుందర్ పిచాయ్ కూడా ఆయన దగ్గర కోచింగ్ తీసుకున్నారు. సో వీళ్ళందరికీ ఏం చెప్పారంటే, ఇంత పెద్ద కంపెనీలో ఎంతమంది టీమ్స్ ఉన్నప్పుడు, సీనియర్ టీమ్స్ ఉన్నప్పుడు సీనియర్ టీమ్స్ కన్నా టీం బిల్డ్ చేసుకోవాలి, మీలో మీకు ట్రస్ట్ ఉండాలి అని చెప్పేసి నా కోచింగ్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఏమో ఎరిక్ మెయిన్గా ఏంటంటే బాస్లా యాక్ట్ చేయొద్దు. అది చూసారు ఆయన ఎరిక్తో మాట్లాడి, మీరు బాస్లా ఉంటున్నారు ఎక్కువగా, కానీ కోచ్లా ఉండాలి, కోచ్లా ఉంటేనే మీ మీద మీతో ఎక్కువగా ఆ షేరింగ్ ఉంటుంది టీమ్ తోటి అని చెప్పి జరగడం జరిగిన తర్వాత ఇప్పుడు ఫేస్బుక్ మనకు తెలిసిన మార్క్ జుకర్బర్గ్, ఓకే, ఆయనకి తర్వాత ఏమో ఆయనతో డైరెక్ట్గా కాకపోయినా ఆయన షెరిల్ శాండ్బర్గ్ వీళ్ళందరికీ ఎటువంటి కోచింగ్ ఇచ్చారంటే, ఓకే, షార్ట్ టర్మ్ గోల్స్ వద్దు, లాంగ్ టర్మ్ థింకింగ్ పెట్టుకోండి, లాంగ్ టర్మ్ గ్రోత్ని పెట్టుకోండి. ఓకే, సో ఇక్కడితో నేను ఈ షార్ట్ ఇటువంటి ఎగ్జాంపుల్స్ ఆపేసి, సో మీకు నేను ఆయన ఎప్పుడు కూడా ఏ బుక్ రాయలేదు, నేను మీకు చెప్పాను కదా, ఆయన స్పాట్ లైట్ ఆయనకి ఇష్టం లేదు. అయితే ఏంటంటే సీనియర్స్ మెంబర్స్, సీఈఓస్ వీళ్ళందరూ కలిపి ఏంటంటే ఒక బుక్ రాశారు ఆయన మీద. వాళ్ళు రాసిన బుక్ ట్రిలియన్ డాలర్ కోచ్. ఈ బుక్ మీరు తప్పకుండా చదవండి, చాలా స్మాల్ బుక్ ఇది. ఆయన కూడా బిల్ క్యాంబెల్ కూడా చాలా కష్టాలు పడ్డారు. ఆ తర్వాత లైఫ్లో ఆయన ఎలా సెటిల్ అయ్యారు అని చెప్పేసి ఇందులో మీరు చూడవచ్చు. ఎన్నో కష్టాలు పడ్డారు ఆయన, నాకు తెలిసి ఒక 30-40.